హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. రెండే రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలతో ఇలా కమ్మని చట్నీని ప్రిపేర్ చేసేయండి. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీ దోశలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ చట్నీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుకైతే రెండు ఉల్లిపాయలను పొట్టు తీసేసి తీసేసుకున్నాను. తర్వాత రెండు బాగా పండిన ఎర్రటి టమాటాలను తీసేసుకున్నాను. జ్యూస్ ఎక్కువగా ఉండేవి చూసి తీసుకోవాలి. తర్వాత మనము ఇక్కడ చూస్తున్న విధంగా మీడియం సైజులో వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా టమాటాలను కూడా మీడియం సైజులోకి కట్ చేసేసి తీసేసుకుందాము. మొత్తం ఇక్కడ రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వీటికి సరిపడా ఒక ఐదు పచ్చిమిర్చిని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము చట్నీని ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే పావు కప్పు వరకు పల్లీలను చిన్న మంట మీద ఒక మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసి తీసేసుకుందాము. ఇక్కడ పల్లీలు వేసి చేస్తున్నాం కదా, ఇక్కడ కావాలంటే ఒక టీ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి, అది ఆప్షనల్. ఇలా పల్లీలు వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని అవి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ని వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చి, అదేవిధంగా మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుని ముందుగా అయితే వీటిని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మంటను చిన్న సెగ మీదే ఉంచేసుకుని ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గేంత వరకు ఇలా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత చక్కగా మగ్గితే మనకి ఈ చట్నీ టేస్ట్ అనేది అంత బాగా కుదురుతుంది. ఇలా ఉల్లిపాయలు అదేవిధంగా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుని ఇప్పుడు దీంట్లోకి నాలుగు వెల్లుల్లి రెమ్మలు అలాగే అర ఇంచు అల్లం ముక్కలను వేసేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల్లో బాగా కలియబెట్టేసుకోవాలి. ఇక్కడ మనము టమాటాలు బాగా పండినవి అంటే మనం చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు దాంట్లో నుంచి జ్యూస్ బాగా వచ్చేలాగా ఇలా తీసేసుకోవాలి. దొరగా కాకుండా ఇలా పండిన టమాటాలు తీసుకున్నట్లయితే మనకి చట్నీ కూడా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రెండు చింతపండు రెమ్మలు అలాగే కాస్త కరివేపాకును కూడా వేసేసుకుని దీంట్లోకి ఒక అర టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకుని ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఇక్కడే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ ఉప్పు వేసేసాక తర్వాత మనము చక్కగా దీన్ని కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసి మరొక రెండు నిమిషాల్లో చిన్న సెగ మీదే బాగా వీటిని కుక్ చేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసి ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని మంటని ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, మనకి టమాటా కూడా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మంటని ఆర్పేసి ఇప్పుడు దాన్ని చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని వేయించి పెట్టిన పల్లీల నుంచి పొట్టును తీసేసి వాటిని గ్రైండ్ చేసుకుని అలాగే మనకి టమాటా ఆనియన్ మిశ్రమం కూడా చక్కగా చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు రెండింటిని మిక్సీ పట్టి తీసేసుకుందాము. చూడండి, ఇక్కడ మనకి ఒక బౌల్లోకి తీసేసుకుని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వేడివేడి నూనెలో ఇప్పుడు తడకాని ప్రిపేర్ చేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లి రెమ్మలు, అదేవిధంగా కరివేపాకు, కాస్త కొత్తిమీరను వేసేసుకుని కొద్దిగా హింగుని యాడ్ చేసి చట్నీలోకి వేసేసుకుని ఇడ్లీ, దోశ ఏ దాంట్లోకైనా సర్వ్ చేసుకోవడమే అండి. అన్నంతో అయినా భలే రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఏం కూర వండాలో తోచినప్పుడు ఇలా రెండు ఉల్లిపాయలు టమాటాలతో చట్నీ చేసేయండి.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్కి. Thanks for watching.